కేజీహెచ్లో మహిళ మృతి చెందిన ఘటనపై ఆసుపత్రి అధికారులు మహిళ చనిపోయిందన్న సోషల్ మీడియాలో వస్తున్న వార్త అబద్ధమని, మహిళ మద్యం అలవాటు కారణంగా లివర్ డ్యామేజ్ కారణం వల్లే మృతి చెందారు అని వైద్యులు తెలిపారు. హైదరాబాద్ తుమ్మకొండకు చెందిన బి దేవి అనే మహిళ 3 రోజులుగా జ్వరం, ఒళ్ళు నొప్పులు, వాంతులతో విశాఖ కింగ్ జార్జ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్టు సూపరింటెండెంట్ డాక్టర్ వాణి తెలిపారు.
నా పేరు డాక్టర్ ఏఎస్.
అని మనకి ఇచ్చున్నారు. వీళ్ళు 6వ తారీఖు తెల్లవారుజామున 2:45 గంటలకు ఇక్కడ రావడం జరిగింది కేజీహెచ్కి. అక్కడ డ్యూటీ డాక్టర్ గారు చూసి తర్వాత అక్యూట్ మెడికల్ కేర్ యూనిట్కి రాజేంద్ర ప్రసాద్ వార్డుకి షిఫ్ట్ చేయడం జరిగింది. అక్కడ ప్రిలిమినరీగా అంతా టెస్టులు అన్నీ అంత క్లినికల్ ఎగ్జామినేషన్ అంతా చేసిన తర్వాత వార్డుకి షిఫ్ట్ చేశారు. అయితే ఈవిడ కంప్లైంట్లు 3 రోజులు మట్టి జ్వరంగా ఉండడం కాకుండా ఒళ్ళు నొప్పులు, కొంత వామిటింగ్ సెన్సేషను, ఇలాంటి కంప్లైంట్స్ జాయిన్ అయ్యారు. మన హిస్టరీ తీసుకున్నప్పుడు అర్థమైంది ఏంటంటే ఈవిడ ఆల్కహాల్కి ఎడిక్ట్ అయి ఉన్నారు అని హిస్టరీలో ప్రకారం అర్థమైంది. అయితే ఈవిడికి ఆక్సిజన్ బాగుంది, ఆల్మోస్ట్ రూమ్ ఎయిర్తో 93% ఉంది. మిగిలిన అంటే కొంత పల్స్ ఎక్కువగా ఉంది తప్ప బీపీ అన్నీ బాగానే ఉన్నాయి. ఇవన్నీ స్టేబుల్గానే ఉన్నాయి. ఉండేటప్పటికీ ఆవిడకి మామూలుగా జనరల్ వార్డులో పంపించారు. ఆ తర్వాత నిన్న మధ్యాహ్నానికి కొంత ఇన్వెస్టిగేషన్స్ చేశారు. ఆ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ల ప్రకారం లివర్ ఫంక్షన్ టెస్టులు డీరేంజ్ అయ్యాయి. అంటే బిలిరూబిన్ అంటాము, అది 6 మిల్లీగ్రామ్ పర్సెంట్ ఉంది, అది లెస్ దెన్ 1 ఉండి ఉండాలి ఎవరికైనా. సో కాకుండా లివర్ ఎంజైమ్స్ కూడా ఎలివేట్ అయ్యాయి. సో దాన్ని బట్టి ఈవిడికి ఆల్కహాల్ ద్వారా లివర్ ఫెయిల్యూర్ కొంచెం సెట్టిన్ అయిందని అర్థమవుతుంది. దీంతో పాటు కొంచెం ఫీవర్ కూడా ఇంకేదైనా కారణాలు ఉన్నాయేమో కూడా ఆ ఇన్వెస్టిగేషన్స్ కూడా పంపించున్నారు. ఇది కాకుండా లివర్లో గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయని కూడా అల్ట్రాసౌండ్.